Hi friends, welcome to our channel. Friends, మనం చూస్తున్న ఈ మొక్కను Guntagalagara Mokka అని అంటారు. ఇది ఒక రకమైన ఔషధ మొక్క. ఇది ఆస్టరేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం ఎక్లిప్టా ఆల్బా. నీటి కాలువలు, గుంటల ప్రక్కన, తేమగల ప్రదేశాల్లో, అలాగే పంట పొలాల్లో నేలబారుగా పెరిగే కలుపు మొక్క. గుత్తులు గుత్తులుగా తెల్లని చిన్నని పూలు పూస్తుంది. సంస్కృతంలో దీన్ని భృంగరాజు అని పిలుస్తూ ఉంటారు. ప్రాచీన భారతీయులకు అందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయువును అందించిన అమృత ఔషధం Guntagalagara. ఆకలి కోల్పోయిన వారికి ఇది అమృతం వంటిది. ఇది మందగించిన కంటి చూపును పెంచడమే కాకుండా పూర్తిగా కోల్పోయిన దృష్టిని కూడా తిరిగి అందిస్తుంది. ఊడిపోయిన, నెరసిన, పలుచుగా మారిన జుట్టును తిరిగి నల్లగా దృఢంగా వచ్చేలా చేస్తుంది. ఇది నాసికలో శ్వాసకు అడ్డుపడే చెడు కఫాన్ని, నాసికలో పెరిగే కొయ్య కండరాలను కరిగిస్తుంది. ఇది శరీర రక్షణకు మూలమైన కాలేయం, ప్లీహం వంటి అవయవాలకు ప్రాణం పోసి రక్తాన్ని శుద్ధి చేసి వృద్ధి చేస్తుంది. అంతేకాదు, చర్మంపై మచ్చలు, ముడతలు పోగొడుతుంది. దీన్ని ఒక సంవత్సరం పాటు వాడటం వల్ల సర్వ వ్యాధులను నివారిస్తుంది. Guntagalagara మొక్కలు నీటి ఒడ్డున, పంట పొలాల గట్లపైన ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలంలో విరివిగా పెరుగుతూ ఉంటాయి. భూమిపైన ఒక అడుగు వరకు ఎత్తు పెరుగుతూ ఇవి మనకు కనిపిస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులకు దివ్య ఔషధం. ఇది చేదు రుచితో పాటు కారం రుచితో, ఉష్ణ స్వభావంతో రసాయన శుద్ధి కలిగించే అమృత గుణం కలిగి ఉంటుంది. దీన్ని వాడటం వల్ల అన్ని రకాల కఫ వాత రోగాలు నివారించబడతాయి. Guntagalagara ఆకులను కొంచెం నీటితో మెత్తగా నూరి ఆ ముద్దను తలకు పట్టించి ఆరిన తర్వాత తలస్నానం చేయాలి. ఇదే రసాన్ని బట్టలో వడగట్టి ముక్కులో 2 చుక్కలు వేసుకున్నట్లయితే దీనివల్ల దీర్ఘకాలికమైన తలనొప్పి, తలబరువు, మెదడు బలహీనత, చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడటం వంటి సమస్యలు నివారించబడతాయి. Guntagalagara ఆకుల రసం నువ్వుల నూనె సమానంగా కలిపి పాత్రలో పోయాలి. చిన్న మంట పైన రసమంతా ఎగిరిపోయి నూనె మిగిలే వరకు మరిగించాలి. ఆ తరువాత దించేసి వడపోసుకోవాలి. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. రోజు 2 పూటల ఈ తైలాన్ని 2 ముక్కలలో 5 చుక్కల మోతాదులో వేసి పీల్స్తూ ఉన్నట్లయితే నాసికా వ్యాధులు తగ్గడమే కాక దృష్టి, జుట్టు సమస్యలు కూడా తగ్గుతాయి. Guntagalagara ఆకులను తగినంత నీరు కలిపి నూరి బట్టలో వేసి పిండి ఆ రసాన్ని నోట్లో పోసుకొని 5 నుంచి 10 సార్లు పాటు పుక్కిలిస్తే నోటిపోత, నాలుగు పోత, నాలుగుపై పగుళ్ళు, నోట్లో పుండ్లు మొదలైన సమస్యలు కూడా తగ్గుతాయి. చర్మ వ్యాధులకు చక్కని మందుగా ఈ మొక్క పనిచేస్తుంది. గజ్జి, తామర, దద్దుర్లు, దురదలు, పుండ్లు, కురుపులు ఉన్నట్లయితే ఈ మొక్కను సమూలంగా సేకరించి మెత్తటి పేస్ట్లా చేసి ఆ పేస్ట్ను శరీరం అంతా రాసుకోవాలి. తర్వాత గంట తర్వాత స్నానం చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. చాలా అద్భుతంగా ఈ మొక్క పనిచేస్తుంది. అలాగే ఆకులు కొమ్మలు కడిగి దంచి వడపోసుకొని రసం తీసి రోజు 2 పూట్ల భోజనానికి గంట ముందు పావు కప్పు చొప్పున త్రాగాలి. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల కాలేయం వాపు, ప్లీహము వాపు తగ్గుతాయి. దీనివల్ల రక్తం కూడా శుద్ధి అవుతుంది, వృద్ధి కూడా జరుగుతుంది. చర్మ రోగాలు, మలబద్ధకం, నపుంసకత్వం మొదలైన వ్యాధులకు కూడా ఇది మంచి మందులా పనిచేస్తుంది. కుష్ఠరోగం కూడా సంవత్సర కాలం వాడినట్లయితే పూర్తిగా తగ్గుతుంది. అయితే కుష్టి వ్యాధిగ్రస్తులు ఆవు పాలతో మాత్రమే ఈ రసాన్ని తీసుకోవాలి. Guntagalagara ఆకుల రసానికి 4 చుక్కల మోతాదులో ముక్కులో వేసి పీలుస్తూ ఉంటే ముక్కు నుంచి చెడిపోయిన కఫం నీటిలాగా కారిపోయి శ్వాస క్రమబద్ధమై శ్వాస సంబంధించిన రోగాలు కూడా తగ్గుతాయి. అలాగే తలలో చుండ్రు సమస్య, జుట్టు రాలటం, జుట్టు పొట్లిపోవటం, జుట్టు తెల్లగా మారటం, అలాగే తలనొప్పి, తలభారం ఉన్నట్లయితే Guntagalagara ఆకులను కొన్నిటిని సేకరించి పేస్ట్లా చేసి దాన్ని కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగించాలి. ఆ రసం అంతా ఎగిరిపోయి కొబ్బరి నూనె మాత్రమే మిగలాలి. ఇలా మిగిలిన దాన్ని ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు తలకు పట్టించాలి. ఇలా వారానికి 2 నుంచి 3 సార్లు చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే తలలో చుండ్రు, జుట్టు రాలటం, జుట్లు చిట్లటం, అలాగే జుట్టు తెల్లబట్టం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. తల బరువు.